అంటే ఆవిడ స్వరూపం ఎటువంటిదో మీరు ఆలోచన చెయ్యండి ఇంకా ప్రఖ్యాత వీర్యౌరణే భ్రాతరౌ కరదూషణౌ యుద్ధంలో గొప్పగా యుద్ధం చెయ్యగలిగినటువంటి కరదూషణలు కూడా నా అన్నలు తానహం సమతిక్రాంత రామత్వా పూర్వదర్శనాత్ సముపేతే సముపేతాస్మి భావేన భర్తారం పురుషోత్తమం నేను ప్రపంచంలో ఎవ్వరినీ లెక్క పెట్టను స్వేచ్ఛా విహారిని అలా తిరుగుతూ ఉంటాను అరణ్యాల్లో ఇవాళ నాకు కోరిక కలిగింది నిన్ను చూస్తే నిన్ను భర్తగా పొందాలి అని నాకు కోరికగా ఉంది అని తల్లి తిప్పింది తిప్పేటప్పటికీ సీతమ్మ కనపడింది ఆయన చెప్పారుగా ఈవిడ నా భార్య నా తమ్ముడు అని వెంటనే ఆవిడకి కడుపులో మంట వచ్చింది ఇంత అందమైన పెళ్ళ ఉంటే నన్నెందుకు ఏలుకుంటాడు అని అందుకని ఆవిడ వంక చూసేటప్పటికి వెంటనే కడుపులోంచి అసూయ పైకొచ్చింది ఆవిడ పాపం ఒక మాట ఏం మాట్లాడలేదు సీతమ్మ అలా నిలబడిపోయి చూస్తోంది ఆశ్చర్యంగా చూస్తుంటే అంది వికృత విరూపా చ సదృశీ తవ అహమే వాను భార్య రూపేణపశ్యమాం ఈవిడేవరు ఇంత సహ్యంగా ఉంది చూస్తేనే అబ్బా కారం పెట్టేస్తాను బాబు ఈవిడ నీకు తగింది కాదు ఈవిడ నీ భార్య ఛ విడిచిపెట్ట అసలు వారే నీకు తగిందని నేను చక్కగా నువ్వు నన్ను కానీ స్వీకరించావా నేను మొట్టమొదట చేసే పనేమిటో తెలుసా ఈవిని తినేస్తాను వాణ్ణి తినేస్తాను ఆ తర్వాత మనిద్దరం స్వేచ్ఛగా ఈ అరణ్యాల్లో హాయిగా విహరిద్దాం తమ్ముడితో కలిసి భార్యతో కలిసి అరణ్యానికి వచ్చిన ధర్మాత్ముడు అన్నగారు ఇంత వృద్ధురాలు ఒక రాక్షసి యొక్క వ్యామోహంలో పడి ఆవిడ్ని చూసి అబ్బా ఎంత బాగున్నావో అనిపోతాడు ఆవిడితో ఉండిపోతాడని అలాగే అంటే ఆవిడ తినిపెట్టేస్తుంది పాపం సీతమ్మని లక్ష్మణుణ్ణి ఎంత చుప్పనాతితనమో ఎంత అర్థం లేని మాటలో చూడండి నిజంగా శూర్పణ కవి ఇంత అర్థం లేని మాటలు మాట్లాడితే నిజంగా యువతలవాడికి ఎంత కడుపు మండిపోవాలి స్వభావాన్ని అర్థం చేసుకోవడంలో రామచంద్రమూర్తి ఒక గొప్ప సైకియాట్రిస్ట్ ఆయన గమనించారు ఇది చాలా దుర్వృత్తితో కూడుకుని ఉంది పైగా విశేషించి నా యందు కామమును పొందింది విశేషమైన కామము పురుషుని ఎందు పొందినటువంటి స్త్రీ యుక్తాయుక్తములను మరిచి నోరు తెరిచి అడిగినప్పుడు నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తే మనస్సు ఖేదపడుతుంది నేను ఇక్ష్వాకు వంశంలో ఉత్తమ వంశ సంజాతుడైనటువంటి వాణ్ణి ఒక ఆడదాని మనస్సుని పెట్టి మాట్లాడకూడదు అందుకని కాసేపు అటు తిప్పి ఇటు తిప్పి తిప్పితే ఆవిడికే విసుగొచ్చి వీళ్ళు పనికి మాలిన వాళ్ళు రా వీళ్ళు మనకి లొంగుతారా అనుకుని వెళ్ళిపోతుంది ఎందుకని క్లేశ క్లేశ పెట్టడం ఇటువంటి దాని మనస్సు క్లేశ పెడితే ప్రమాదం వస్తుంది అనుకున్నారు అనుకుని ఆయన అన్నారు తూర్ఫణా కామపాశ కామపాశ అవపాసి వాచ స్మిత పూర్వమతాబ్రవీత్ స్మిత చిన్న చిరునవ్వుతో మాటలలో ఏ కాపట్యము లేకుండా పరమ స్వచ్ఛమైనటువంటి మాటని ఆయన ఎక్కడా శూర్ఫణకతో మాట్లాడడంలో ఆవిడ్ని హాస్యమాడదామనో ఇంకొక ఉద్దేశ్యమో ఆయనకి లేదు ఆశూర్పణక యొక్క కోర్కెని తగ్గింప చేసి అక్కడి నుంచి పంపించేద్దాం అనుకున్నారు అనుకుని శీలవాన్ ప్రియదర్శన శ్రీమాన్ అకృతదారశ్చ లక్ష్మణౌ నామవీర్యవాన్ నాకు వివాహం అయిపోయిందమ్మా నా భార్య సీతమ్మ అనురూప నాకు ఆవిడ ఎందుకు చాలా ప్రీతి ఉన్నది ఆవిడ్ని విడిచిపెట్టి నిన్ను ఎలా స్వీకరిస్తాను స్వీకరించడం కుదరదు ఆడవారికి పక్కన సపత్ని అంటే భర్తకి రెండవ భార్యగా ఉండడానికి ఇష్టపడరు అందుకని నీకు పక్కన ఈ ఇంకొక భార్య కూడా ఉందన్న పోరు నీకెందుకు అదిగో మా తమ్ముడున్నాడు చూసావా అన్ని విధాలుగా నాలా ఉంటాడు చాలా కీర్తివంతుడు గొప్ప తేజస్సున్నవాడు శమే భ్రాత శ్రీమాన్ అకృతారశ్చ చాలా కాలంగా స్త్రీ సుఖానికి దూరంగా ఉన్నటువంటి వాడు కానీ స్త్రీ సుఖం తెలుసున్నవాడు ఎందుకని ఆయన కూడా వివాహితుడు పదమూడు సంవత్సరాలుగా రాముణ్ణి అనుగమించి వచ్చాడు భార్య పక్కన లేదు అందుకని ఆయనకు ఒకవేళ స్త్రీ సుఖాన్ని కోరుకుంటున్నాడేమో కోరుకుంటే ఆయనకి భార్య విక అర్థం ఉంటుంది పక్కన ఈ సపత్ని ఉండదు నాకు భార్య అవ్వడం ఎందుకమ్మా ఆయన ఆయన దగ్గరికి వెళ్ళు అన్నాడు ఇలా ఆయన వద్దని ఆయన వద్దంటే మనసుకు విసుగొచ్చిపోతుంది అనుకున్నాడు అనుకుని ఆయన దగ్గరికి పంపించాడు విడితే వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళింది ఇంతకన్నా సభాముఖంగా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు నిజంగా ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి వ్యామోహించొస్తే నాకు మా ఉంది అలా మా తమ్ముడు ఉన్నాడు అక్కడైనా వెళ్ళంటే అక్కడికి ఒక స్త్రీ వెళ్ళిపోయి మళ్ళీ అతను నరగడం అంటే ఇంకా ఆవిడ శీలం ఇటువంటిదో మీరు ఆలోచించవచ్చు మహాప్రభో ఇంకా ఈ ఒక్క వాక్యం కన్నా నేను ఇంకేం చెప్పదలుచుకోలేదు అందుచేత అపూర్వీ భార్యయా తరుణ ప్రియదర్శన అను రూపశ్చతే భర్త రూపస్య భవిష్యతి ఆవిడంది ఆయన దగ్గరికి వెళ్ళి నీకు తగినటువంటి భార్యని నేను నువ్వు ఎంత కాంతిగా ఉంటావో నేనంత కాంతిగా ఉంటాను నువ్వు చక్కగా యవ్వనంలో అందమైన రూపంలో ఉన్నావు నేను యవ్వనంలో అందమైన రూపంలో ఉన్నాను అందుకని మన ఇద్దరం సంతోషంగా కాలం గడుపుదాం నన్ను స్వీకరించు అంది అంటే లక్ష్మణుడు అన్నాడు ఆయన గమనించాడు అన్నగారు అలా మాట్లాడాడు మాట్లాడాడంటే అన్నగారి హృదయం తను కూడా మళ్ళీ రాముడి దగ్గరికి పంపించేయాలి షటిలాడుకున్నట్టు పంపించేస్తే ఆవిడ ఇద్దరూ పనికి మాలిన వాళ్ళని నిర్ణయించుకుని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి ఆవిడ మనస్సులో భావం కలగాలనుకున్నాడు కను కానీ రాముడు మాట్లాడినంత అందంగా మాట్లాడడం పాపం లక్ష్మణుడికి వస్తుందా ఆయన ఒక చిన్న మాట గబుక్కుని అన్నాడు ఆయన అన్నాడు కథం దాసస్యమే దాసి భార్యాతుచ్చసి సోహ సోహమార్యేణ పరవాన్ భ్రాత్రా కమలవర్ణిని పైగా ఇది దైవ కార్యం అలా ఆవిడ మనసు నొచ్చుకుంటేనే రామరావణ సంగ్రామం జరుగుతుంది అందుకని మాటలను అలా పలికిస్తున్నారు దేవతలు లక్ష్మణుడు అన్నాడు నేనే ఓ నాకున్న పని ఏమిటంటే ఓ గుణపం తట్టా పట్టుకుని ఆయన పిలిస్తే గబగబా వెళ్ళి పళ్ళు కందమూలాలు తేవడం నన్ను కట్టుకుంటే నువ్వేమవుతావు నువ్వు దాసి అవుతావు నేను దాసుడు నువ్వో దాసి మన ఇద్దరం ఏం చేస్తూ ఉండాలి నువ్వో గుణపం తట్టా పట్టుకుని ఇద్దరం కందమూలాలు తీసుకొస్తూ ఉండడం రాముడికి ఇస్తూ ఉండడం నా వల్ల నీకు ఏం సుఖం ఉంటుందమ్మా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఎందుకు నాతో తిరగడం ఎందుకు ఏనాం విరూపాం కరాళాం నిర్ణతో భార్యాం వృద్ధాం పరిత్య భజిష్యతి అదిగో మా అన్నగారి పక్కన మా వదిని గారు ఉంది చూసావా ఆవిడ వృద్ధురాలైపోయింది కడుపు చూసావా ఎంత లోపలికెళ్ళిపోయిందో క్రోధంతో కోపంతో చూసా ఎలా ఉంటుందో మా వదిన పాప పరిహాసం ఆడాడు గబుక్కుని లక్ష్మణమూర్తి అందుకని నీ ఇలాంటి చూసిన తరువాత మా అన్నగారి ఇంకా ఈ భార్యతో అనుకుంటాడు నువ్వు నన్ను కాదు మా అన్నయ్యనే గట్టిగా పట్టుకో పట్టుకుంటే ఆ భార్యని వదిలేస్తాడు వదిలేసి నిన్ను స్వీకరించేస్తాడు స్వీకరించేస్తే హాయిగా నీ కోరిక తీరిపోతుంది అన్నాడు అనేసే ఆవిడ ఆవిడనుకుంది అది నిజమనుకుంది అనుకుని ఇతి సా లక్ష్మణో లక్ష్మణేనోక్త కరాళా నిన్నతో దరి మందేతద్ధ్యం పరిహాస విచక్షణ లక్ష్మణుడు చెప్పిన మాట నిజమనుకుని నేను అందగత్తెని సీతమ్మ ఏ అందగత్తె కాదు రాముడు నన్ను చేపడతాడనుకుని అక్కడికి వెళ్ళింది వెళ్ళి ఆవిడంది ఈ సీతమ్మ ఉండడం బట్టి కదా నువ్వు నన్ను స్వీకరించట్లేదు ఏ వందంగా ఉంది ఈవిడ వికృతంగా ఈ విండి చంపి అవతల పారేస్తాను తినేస్తాను ఇక గొడవ ఉండదు హాయిగా నన్ను స్వీకరించు మన ఇద్దరం సంతోషంగా ఉందాం ఆయన ఉన్నాడుగా మనకి సేవ చేస్తుంటాడని అందుకు పాపం లక్ష్మణమూర్తి వచ్చింది అంటే అని ఇంకా రాముడు ఏ మాట అనలేదు ఆశ్చర్యంగా చూస్తున్నాడు భయంకరమైన స్వరూపంతో సీతమ్మ మీద పడింది వెళ్ళి పడేటప్పటికీ ఆ తల్లి ఒక్కసారి భీతి పొందినటువంటి జింక లేడి ఎలా చూస్తుందో అలా చూస్తూ వెనక్కి తప్పుకుంటోంది వెంటనే రాముడు పెద్ద కేకేశారు లక్ష్మణుని కేకేసి క్రూరై అనార్యై సౌమిత్రే పరిహాస కథంచనా నార్యప్పిత్ సౌమ్యజీవతీం చూసావా లక్ష్మణ ఇలాంటి అనార్యురాలితో పరిహాసం ఆడకూడదు పరిహాసం ఆడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి స్త్రీతో నువ్వు ఆడిన పరిహాసం వల్ల ఏమైందంటే నిజమనుకుంది సీతమ్మ అడ్డు లేకపోతే నేను స్వీకరిస్తాననుకుంది సీతమ్మని చంపడానికి వెళ్ళిన అదృష్టవశాత్తు సీతమ్మ బతికి ఇంకొక పెద్దగం తెస్తే మీరడిపోను అందుకని బతికింది ఇంకా ఇటువంటి స్త్రీని ఉపేక్షించకూడదు తను అందగత్యని అన అందగత్యనన్న భావన కలుగుతోంది కనుక స్త్రీ కనుక కాళ్ళు కాని చేతులు కానీ తీసేస్తే అంగవైకల్యం వచ్చేస్తుంది కనుక అందమంతా ముఖాన్ని చూసే అనుకుంటోంది కనుక ఆ ముక్కు చెవులు అన్నాడు అనేసరికి లక్ష్మణుడు గబగబా వచ్చి రాముడు కూర్చున్న ఆసనం పక్కన ఒక పెద్ద ఖడ్గ ఉంది ఆ ఖడ్గను తీసి ఆవిడ ముక్కట్టుకున్నాడు లటక్క కోసేశాడు రెండు చెవులు కోసేశాడు కోసేసేటప్పుడు రక్తం వర్షం పడిపోయినట్టు పడిపోతుంది ఆ వర్షం పడిపోతున్నట్టు పడిపోతున్నటువంటి రక్తంతో పెద్ద పెద్ద కేకలేస్తూ అరుపులరుస్తూ పరిగెత్తింది పరిగెత్తి ఆ లోపల వనంలో తన అన్నగారు ఉన్నాడు కరదూషణలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన కూర్చున్న చోటుకెళ్ళి కింద పడింది కింద పడేటప్పటికి ఆయన ఏమిటో ఇంత పెద్ద శబ్దం వచ్చిందని పక్కన చూశాడు శూర్పణక చూసి ఆయన అన్నాడు ఇదేమిటి ఇలా ఉన్నావు ముక్కు కోయించేసుకున్నావు చెవులు కోయించేసుకున్నావు అంత నిత్తురు కారిపోతోంది తన పక్కన నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్నటువంటి కాలత్రాచుని తన గోటితో గీరిన వాడు ఎవరు అని అడిగాడు వడికి ఎంత మదమో చూడండి తెలిసి తెలిసి కాలపాశాన్ని మెడకి బిగించుకుంటున్నవాడెవరు ఎవడు నీతో పరిహాసమాడాడు నిన్ను ముట్టుకున్నవాడెవడు అని అడిగాడు ఈవిడేదో మహాపతి వ్రతలాగా నిన్ను ముట్టుకోవడమే కాదు నీ ముక్కు చెవులు కోస్తాడా ఎవడు వాడు వాడు ఈ పృథివీ మండలంలో ఎక్కడున్నా బ్రతకడం నా బాణముల చేత వాడి రక్తాన్ని బయటికి తీస్తాను వాడు నేల మీద పడిపోయి ఉండగా క్రూర మృగాలు వాడి శరీరాన్ని తినేస్తాయి ఇప్పుడే చెప్పు ఎక్కడున్నాడో వాడు ఎవడు నీ జోలికి వచ్చిన అన్నాడు వాడికి ధర్మం తెలిసి ఉంటే వాడు ఒక మాట అడగాలి ఏమని ఎందుకు కోసేశారే ఎవరు నీ ముక్కు చెవులు అని అడగాలి వాడు ఆ మాట లేదు ఈవిడేదో మహాపతివ్రత అయినట్టు ఈవిడి జోలికి ఎవరో వచ్చేసినట్టు అందుకుని తను రక్షించాలన్నట్టు పావుని గీలిన వాడెవరు పాశాన్ని తగిలించుకున్నవాడెవరు వాడి పేరు చెప్పు చంపేస్తానన్నాడు అంటే ఈవిడికి ఇంకా రాముడి మీద ఉన్నటువంటి వ్యామోహం వదల్లేదు ఇంత ముక్కు చెవులు కోయించేస్తే ఏమనాలి ఇది శూర్పణక యొక్క శీలం ఎంత గమ్మత్తైన శీలమో చూడండి ఎలాగైనా రాముడిని తను పొందాలి లేకపోతే ఆ రాముడు శరీరంతో ఉండకూడదు ఆ రాముడి నెత్తురన్నా తాగాలి రాముడికి భార్య అన్నా కావాలి రెండే స్త్రీ మనస్సు ఎంత కఠినమవుతోందో చూడండి రాక్షసి హృదయం ఆవిడ